పోతీఫర్ భార్య ఆమె కన్ను బాలేదు, రెండవది ఆమె నోరు కూడా బాలేదు. సంపన్నమైనటువంటి కుటుంబం, లోటు లేనటువంటి జీవితం. అయ్యో ఈ పూటకి బాగానే ఉంది, రెండో పూటకి ఎలాగని తడువుకునేటువంటి పరిస్థితి పోతీఫర్ భార్యకి లేదు. అవునా? అప్పులోడు వస్తాడు, ఏం సమాధానం చెప్పాలనే పరిస్థితి ఉందా? లేదు. సమృద్ధి. పోనీ ఇవాళ తినేసాం బాగానే ఉంది, రేపు పొద్దునకి ఇంట్లోకి ఎలాగనేటువంటి దిగులుందా? లేదు. వస్త్రం లేదని దిగులుందా? లేదు. కుటుంబం ఇల్లు లేదనేటువంటి దిగులుందా? లేదు. ఎందుకంటే పోతీఫరంట ఫరో రాజు దగ్గర ఉద్యోగస్తుడు, రాజ సంరక్షకుడు, సేనాధిపతి, భాగ్యవంతుడు, శ్రేష్టమైనటువంటి ఉద్యోగం, భోగభాగ్యాలు ఉన్నటువంటి కుటుంబంలో వక్రబుద్ధి కలిగి తన కుటుంబాన్ని తానే కూల్చుకుంటుంది. తను కూర్చున్నటువంటి కొమ్మను తను నరుక్కుంటుంది. సంతోషకరమైనటువంటి జీవితాన్ని, దేవుడు ఆనందకరమైనటువంటి జీవితాన్ని, ఒకరి దగ్గరికి వెళ్ళి చేచాపే పరిస్థితి లేనటువంటి ఓ మంచి జీవితాన్ని దేవుడు పోతీఫర్ భార్యకి ఇస్తే ఏం చేస్తుందో తెలుసా? పాడు చేసుకుంటుంది. ఐగుప్తీయుడు ఫరో రాజు యొక్క ఉద్యోగస్తుడును, రాజ సంరక్షకుడును, సేనాధిపతియును, మంచి భాగ్యవంతుడైనటువంటి పోతీఫర్ ఇంటిలో నిజంగా అన్నిటికీ అన్నీ ఉన్నాయి, ఏదీ తక్కువ లేదు, భోగభాగ్యాలన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నా కానీ తన ఇంటిలో ఉన్నటువంటి పోతీఫర్ భార్య అంట వక్రబుద్ధి కలిగినటువంటి ఇల్లాలుగా ఉంది. అర్థమవుతుందా? అన్నీ ఉన్నాయి, తినడానికి, తాగడానికి, ఉండడానికి ఏదీ లోటు లేదు, కుటుంబంలో సమృద్ధి. కానీ తన యొక్క బుద్ధంట వక్ర బుద్ధి అంట. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఆ వక్ర బుద్ధి ఎలా బయటపడుతుంది అని అంటే 7వ వచనం నుంచి ఒకసారి మనం పరిశీలన చేయగలిగితే, అటు తర్వాత అతని యజమాని భార్య యోసేపు మీద కన్ను వేసి తననితో శయనించుమని చెప్పినంట. జాగ్రత్తగా ఆలోచన చేయండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. ఇక్కడ పోతీఫర్ యొక్క భార్యను గురించి మనం ధ్యానం చేయబోతూ ఉన్నాం. మొదట ఆమె కన్ను కోసం మాట్లాడుకోవాలి. ఏం చేసిందంట? యోసేపు మీద కన్నేసిందంట, కన్ను వేసింది. ఇప్పటికీ కూడా ఈ మాట మన యొక్క ఈ కాలంలో కూడా వాడుకలోనే ఉన్నటువంటి మాట. ఇదేం కొత్త పదమేమీ కాదు. కన్నేసింది అనేటువంటి మాట ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అంటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కన్ను వేసింది అనంటే ప్రత్యేకంగా యోసేపు మీద ఒక రకమైనటువంటి ఆలోచనతో ఓ రకమైన వక్ర బుద్ధి కలిగి ఉంది అని అర్థమిస్తూ ఉంది ఇక్కడ. జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఇంకా చెప్పాలంటే నేను చాలా గౌరవప్రదమైన భాషతో మాట్లాడాను. ఇంకా లోక సంబంధంగా మాట్లాడాలంటే కన్ను వేసింది అనే మాటకి చాలా రకాలైనటువంటి అర్థాలు కూడా వస్తూ ఉంటాయి. ఇక్కడ మొదట potifar భార్య యొక్క కన్ను కోసం నేను మీకు తెలియచేయాలని ఇష్టపడుతూ ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన దేహము యొక్క ప్రతి అవయవాలలో కూడా కన్ను చాలా ముఖ్యమైనటువంటి అవయవం అంట. అందుకనే జ్ఞానేంద్రియం నయనం ప్రధానం అంటారు. విన్నారు ఎప్పుడైనా ఈ మాట? జ్ఞానేంద్రియం నయనం ప్రధానం. నయనం అంటే కన్ను. కన్ను ఎంత ప్రయోజనకరమో అదే కన్ను అంత ప్రమాదకరము కూడా. జాగ్రత్తగా ఆలోచన చేయండి. కన్ను వలన ఎంత ప్రయోజనం ఉందో ఆలోచన చేయండి. ఏదున్నా లేకపోయినా బ్రతకొచ్చేమో కానీ కంటి చూపు లేకపోతే కనుక చాలా చాలా కష్టం. ఎందుకంటే ప్రతి దానిని కూడా తడివిలాడి ఏ ఒక్కరిని కనీసం మరొకటి సహాయం లేకుండా ఎక్కడికి కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి గ్రుడ్డివాడిది. కాబట్టి కన్ను అనేది మానవ దేహంలో చాలా ముఖ్యమైనటువంటి అవయవం. దాని గురించి యేసు ప్రభు వారు చెప్పినటువంటి మాట ఏంటంటే, నీ కన్ను తేటగా ఉంటే నీ దేహమంతా కూడా తేటగా కనబడుతుంది నీకు అన్నారు. ఇంకో మాట కూడా చెప్పారు యేసయ్య, ఒకవేళ నీ కన్ను గనక నిన్ను అభ్యంతరపరిచిందా దాన్ని పెరికివేయి. ఎందుకో తెలుసా? నీవు అన్ని అవయవాలు బాగుండి నరకంలోనికి వెళ్ళిపోవటం కంటే ఒంటి కన్నుతో పరలోకంలో ప్రవేశించటం శ్రేష్టం కదా అని అన్నారు. ఎంత మంచి మాట కదా. అంటే యేసు ప్రభు వారు కూడా మానవ దేహములో ఒక అవయవమైనటువంటి కన్ను కోసం ప్రస్తావించారు అని అంటే, యేసయ్యే స్వయంగా మానవ దేహములో ఉన్నటువంటి ఒక అవయవం కోసం ప్రస్తావించారంటే కన్ను ఎంత ముఖ్యమైనదో ఇక్కడ మనకు అర్థమవుతూ ఉంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. అంటే ఇక్కడ కన్ను వలన ఎంత ప్రయోజనం ఉంటుందో అంతే ప్రమాదం కూడా ఉంటుందనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఆలోచన చేయండి. అసలు నిజానికి గతించిన దినాల్లో దీనా కోసం ధ్యానం చేసినప్పుడు ఒక మాట మీకు జ్ఞాపకం చేశాను. దీనా అంట ఏం చేసిందంట? ఆ దేశపు ప్రజలను ఏం చేసింది? చూడ వెళ్ళింది. దేంతో చూస్తుంది కదా? మరి ఆ చూడాలనేటువంటి ఆ కన్నుతో ఆ దేశపు ప్రజలను చూడాలనేటువంటి ఆశతో వెళ్ళే కదా ప్రమాదాలను కొని తెచ్చుకుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆలోచన చేస్తే అందుకని పరిశుద్ధ గ్రంథం తెలియచేసేటువంటి ఒక మాట ఏంటంటే, పరిశుద్ధ గ్రంథములో పేతురు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయము 14వ వచనంలో రాయబడిన శ్రేష్టమైనటువంటి మాట మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. జాగ్రత్తగా ఆలోచన చేయండి. వ్యభిచారణను చూచి ఆశించుచు పాపము మానలేని కన్నులు గలవారు అస్థిరులైన వారి మనస్సులను మరుకొలుపుచు లోభిత్వమందు సాధకము చేయబడిన హృదయము గలవారును శాపగ్రస్తులయ్యేవారునై ఉన్నారంట. జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఎవరిలో అనంటే పాపమును చూచి వ్యభిచారిని చూచి ఆశించుచు పాపమును మానలేని కన్నులు గలవారంట. అందుకనే నీ దృష్టికి కనబడినప్పుడు ఆలోచన చేస్తే దృష్టి మళ్ళించుకోకపోతేనంట వాడు శాపంలో పడతాడని దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తూ ఉంది.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన అనుదినము లేచి చూస్తే, జాగ్రత్తగా ఆలోచన చేస్తే మన నయనానికి మన నేత్రాలకి అనేకమైనవి కనబడుతూ ఉంటాయి. ఎప్పుడు మంచే కనబడుతుందా? ఆలోచన చేయండి. లోకము ఎలా ఉంటుంది అని అంటే అనేకమైనటువంటి ఆశల వైపు మళ్లించడానికి రకరకాలైనటువంటి సంగతుల్ని మనం ప్రతిరోజు చూస్తూ ఉంటాం. చూపు గనక మళ్లించుకోకపోతే వాడు శాపగ్రస్తుడు అని ఇక్కడ రాయబడతా ఉంది. ఎవడీడు అని అంటే పాపమును చూచి మానలేని కన్నులు గలవారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కన్ను అంతటి ప్రమాదాన్ని తెస్తూ ఉంది. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి అవయవాల విషయాల్లో కూడా లెక్క అప్పచెప్పాలి. నీ కన్ను నువ్వు ఎలా ఉపయోగించావని దేవుడు అడుగుతాడు. మరి పోతీఫరు భార్య తన కన్నుని ఎలా ఉపయోగించింది అని అంటే మోహాన్ని చూడడానికి ఉపయోగించింది, పాపాన్ని చేయటానికి ఉపయోగించింది. కాబట్టే సర్వ సమృద్ధులు కలగజేసినటువంటి తన కుటుంబంలో, లోటు లేని జీవితాన్ని కలగజేసినటువంటి తన కుటుంబంలో ఏం చేస్తూ ఉందనంటే తన కన్నుని దుర్వినియోగపరుస్తున్నట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అంటే అవయవము దేవుడిచ్చినదే, అది సరిగా వినియోగించకపోతే గనక ప్రమాదం జరుగుతుందనే విషయం ఇక్కడ మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, పోతీఫర్ యొక్క భార్య యొక్క కన్ను సరిగా లేదు. అందరూ చూస్తున్నారు, జాగ్రత్తగా ఆలోచన చేయండి. యోసేపు పని చేస్తూ ఉంటే, యోసేపు గృహంలో తిరుగుతూ ఉంటే, యోసేపు పోతీఫరకు కలిగినటువంటి సమస్తము పైన నాయకత్వం వహిస్తూ ఉంటే, ఇంటిలో ఇంకా దాసులు ఉన్నారు, దాసీలు ఉన్నారు, ఐగుప్తీలు ఉన్నారు, అందరూ చూస్తున్నారు. కానీ పోతీఫర్ భార్య చూసినటువంటి తీరు వేరుగా ఉంది. చూడటం అంటే జనరల్గా చూడటం వేరు, ప్రత్యేకంగా ఒక రకమైనటువంటి దురుద్దేశముతో చూడటం వేరు. కాబట్టి తన కన్ను సరిగా లేదు అని చెప్పడానికి గల కారణం ఏంటి అని అంటే గనక, అందరూ చూచినట్లుగా యోసేపుని పోతీఫర్ భార్య చూడలేదు, వేరే ఉద్దేశంతో చూస్తూ ఉంది. అంటే పోతీఫర్ భార్య యొక్క కన్ను సరిగా లేనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. జాగ్రత్తగా ఆలోచన చేయండి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఇంకా ఆలోచన చేస్తే మొదట ఆమె కన్ను కోసం మనం మాట్లాడుకున్నాం, రెండోది ఆమె నోరు. పోనీ కన్ను సరిగా లేదంటే పోనీ నోరన్నా బాగుందంటే నోరు సరిగా లేదు. లోకంలో ఓ సామెత ఉంటుంది, నోరు మంచిదైతేనంట అమ్మా, నోరు మంచిదైతేనంట ఊరు మంచిదవుతుందంట. నోరు సరిగా లేకపోతే గనక ఊరు కూడా మన పట్ల సరిగా ప్రవర్తించదు. ఇక్కడ ఆలోచన చేస్తే గనక పోతీఫర్ భార్య యొక్క నోరు సరిగా లేదు. ఏం చేస్తుంది? 10వ వచనం చదువు తల్లి.
దినదినము ఆమె యోసేపుతో మాటలాడుచుండెను. జాగ్రత్తగా ఆలోచన చేయండి. దినదినము యోసేపుతో ఆమె మాటలాడుచు ఉందంట. ఏమని మాట్లాడుతూ ఉంది అని అంటే గనక, శయనించుటకై ఆమెతో నుండుటకై మాట్లాడుతూ ఉంది. ఆ మాట యోసేపు వినిపించుకుంటలేదు, వింటలేదు. అంటే ఆలోచన చేయండి, నోరు సరిగా లేదు, మాట్లాడుతూ ఉంది. అందరూ మాట్లాడుతున్నారు. పోతీఫరు వస్తాడు, యోసేపు ఏం చేసావు, పంట ఎంత వచ్చింది, ధాన్యం ఎంత వచ్చింది, లెక్క ఏం చేసావు, అందరికీ జీతాలు ఇచ్చావా, ఇంట్లో అన్నీ బాగానే ఉన్నాయా, అందరూ మాట్లాడుతున్నారు. యోసేపుతో అందరూ మాట్లాడుతున్నారు, పోతీఫర్ భార్య కూడా మాట్లాడుతుంది. కానీ అందరూ వేరుగా మాట్లాడుతున్నారు, పోతీఫర్ భార్య మాత్రం ఇంకోలా మాట్లాడుతూ ఉంది. ఏమని మాట్లాడుతుందో కూడా అక్కడ రాయబడి ఉంది, శయనించుమని మాట్లాడుతుందంట. ఒక్కసారి ఆలోచన చేయండి. దేవుడు ఏర్పరిచినటువంటి ఒక క్రమము, దేవుడు ఏర్పరిచినటువంటి ఒక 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 నిర్దేశమైనటువంటి స్థితిని అతిక్రమించి లేనిపోని ఆశలకు అలవాటు పడి క్షణికావేశం కొరకు పరుగులెడుతూ ఉన్నటువంటి ఒక వ్యభిచారిణి అయినటువంటి స్త్రీగా పోతీఫర్ భార్య కనబడుతూ ఉంది. ఒకసారి ఆలోచన చేయండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అందుకని పరిశుద్ధ వాక్యం తెలియచేస్తున్న మాట ఏంటంటే, మత్తయి సువార్త 12వ అధ్యాయం 34వ వచనం చదువు తల్లి. సర్పసంతానమా, మీరు చెడ్డవారయ్యుండి ఎలాగూ మంచి మాటలు పలకగలరు? ఇప్పుడు ఆలోచన చేయండి. యోసేపుతోటి పోతీఫర్ భార్య మంచి మాటలు పలుకుతుందా? ఏమా, చెడ్డ మాటలు పలుకుతుంది. ఇప్పుడు చెడ్డ మాటలు పలుకుతుంది కాబట్టి ఎవరు సంతానం అన్నారు? సర్ప సంతానం. చెడ్డ మాటలు పలికేటువంటి వారు, రెండు అర్థాలనిచ్చేటువంటి మాటలు పలికేటువంటి వారు, వక్ర బుద్ధి కలిగినటువంటి వారు, ఒకరు ఒకలా మాట్లాడి దాని అర్థం వేరేలా వచ్చేటువంటి విధంగా మాట్లాడేటువంటి వారు, సరైనటువంటి మాటలో విధానం సరిగా లేనటువంటి వారు, దురుద్దేశముతో మాట్లాడేటువంటి వారు, హృదయ అంతరంగములో చెడు స్వభావాన్ని ఉంచుకొని వక్రంగా మాట్లాడేటువంటి వారు, వ్యంగ్యంగా మాట్లాడేటువంటి వారు ఎవరు సంతానమమ్మా? సర్ప సంతానం. దేవుని సంతానమైనటువంటి వారు, దేవుని బిడలైనటువంటి వారు చాలా చాలా గౌరవప్రదమైనటువంటి భాషను ఉపయోగించాలి. భాష సరిగా లేకపోతే వారు సర్ప సంతానం అవుతారు. జాగ్రత్తగా ఆలోచన చేయండి. గౌరవప్రదమైనటువంటి భాష ఉండాలి. భాష సరిగా లేకపోతే, మాట సరిగా లేకపోతే, మాట్లాడే విధానం సరిగా లేకపోతే, అందుకనే సామెతల గ్రంథంలో రాయబడిన మాట చాలా స్పష్టమైనటువంటి మాట. ఒక స్త్రీని చూచినప్పుడంట ఏమని మొదట సంబోధించాలంటే, నీవు నా చెల్లివిని, నా అక్కవిని, నా సహోదరివిని అని సంబోధించాలంట మొదటి మాట. మొట్టమొదట తన భార్యని తప్ప మరొక స్త్రీతో మాట్లాడినప్పుడంట నా తల్లివి, నా చెల్లివి, నా అక్కవి, నా సహోదరివి అని సంబోధించాలని వాక్యం ఉంది. సామెతల గ్రంథం 7:4. జ్ఞానముతో నీవు నాకు అక్కవనియు తెలివితో నీవు నాకు చెలికెత్తవనియు చెప్పెము. జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఒక స్త్రీతో ఒక వ్యక్తి యొక్క భాష విధానం ఎలా ఉండాలో చెబుతున్నారు. మొదటి సంభాషణ ఏమని చెప్పాలంట? నువ్వు నా అక్కవి, నా చెల్లివి, నా సహోదరివి, నా తల్లివి అని చెప్పాలంట. భాష సరిగా లేకపోతే ఈరోజు క్రైస్తవ జీవితంలో కూడా చాలామంది దేవుని నమ్ముకున్నటువంటి వారు సరిగా మాట్లాడటం లేదు. వ్యంగ్యపు మాటలు, రెండు అర్థాలనిచ్చేటువంటి మాటలు ఈ రోజుల్లో చాలా దారుణమండి. ఇవేవో కొత్తగా వచ్చిన ఆటో పంచులు అంట, ప్రతిదానికి కూడా కౌంటర్స్. ఒక్కరు కూడా సరైనటువంటి సమాధానం చెప్పట్లేదు, ఒక్కరు కూడా సరైనటువంటి మాట విధానం ఒక్కరిలో కూడా సరిగా ఉండట్లేదు. ఇది దేవుని వాక్యానికి విరుద్ధమైనటువంటి భాష. జాగ్రత్తగా ఆలోచన చేయండి. దేవుని బిడ్డలు చాలా గౌరవప్రదమైన భాష మాట్లాడాలి. ఇతర వ్యక్తుల దగ్గర మాట్లాడేటప్పుడు చాలా చాలా జ్ఞానంతో మంచి భాష మాట్లాడాలి. మరి మంచి మాటలు మాట్లాడుతుందా పోతీఫర్ భార్య? మంచి మాటలు మాట్లాడుతుందమ్మా? ఏమని మాట్లాడుతుందంటే చాలా చాలా పాపానికి ప్రేరేపించేటువంటి మాటలు మాట్లాడుతూ ఉంది. పాపానికి ప్రేరేపించేటువంటి మాటలు మాట్లాడుతూ ఉంది. జాగ్రత్తగా ఆలోచన చేస్తే గనక పాపమునకు ప్రేరేపించేటువంటి మాటలు, పాపమునకు పరిగెత్తించేటువంటి మాటలు, ఒక పురుషుడు పాపములో పడిపోవటానికి కారణమయ్యేటువంటి మాటలు, దేవునికి దూరమయ్యేటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నట్లుగా ఇక్కడ మనం స్పష్టంగా చూస్తూ ఉన్నాం. అందుకనే దేవుని పరిశుద్ధ వాక్యం ఏం తెలియచేస్తుందంటే, పాపులు నిన్ను ప్రేరేపించగా ఒప్పకము అని ఉంటుంది. సామెతలు 1:10, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుము అని రాయబడి ఉంది.
పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పుకొనుము.
అంటే పోతీఫర్ భార్య ఏం చేస్తుందంటే పాపానికి యోసేపుని ఏం చేస్తుందమ్మా? ప్రేరేపిస్తుంది. ఏం చేస్తుంది? ప్రేరేపిస్తుంది. కాబట్టే యోసేపు ఒప్పుకోలే. అందుకని ఇంకో మాట రాయబడుతుంది సామెతలు 5:3లో. ఏమని రాయబడింది? 3:4 కూడా చదవండి.
నుండి తేనె కారును, దాని నోటి మాటలు నూనె కంటెను నునుపైనవి.
జార స్త్రీ పెదవుల నుండి తేనె కారును, దాని నోటి మాటలు నూనె కంటెను నునుపైనవి, దాని వలన కలుగు ఫలము ముసిడి పండంత చేదు, అది రెండంచుల గల కత్తి అంత పదునైనది, దాని నడతలు మరణమునకు దిగుటకు దారి తీయును.
దాని వలన కలుగు ఫలము ముసిడి పంట చేదు. అది రెండంచుల గల కత్తి అంత పదునైనది.
జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఎవరు ఈ మాటలు? జారస్త్రీ. జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఇప్పుడు ఆలోచన చేస్తే గనక పోతీఫర్ భార్య మాట్లాడేటువంటి మాటలు పాపానికి ప్రేరేపణ కలిగేటువంటి మాటలు మాట్లాడుతుంది. తేనె కంటే నునుపైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంది. ఒకవేళ యోసేపు గనక ఆ మాటలు గనక విని ఆ మాటలకి పడిపోతే దాని వలన కలిగేటువంటి ఫలం ఎలా ఉంటుందంట? మసిడి పండంత చేదంట. అది రెండంచుల గల కత్తి అంట పదునైనదంతా, దాని యొక్క నడతలు మరణమునకు దిగుటకు దారి తీయును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం స్పష్టంగా ఆలోచన చేస్తే గనక పోతీఫర్ భార్య ఆమె కన్ను బాలేదు, రెండవది ఆమె నోరు కూడా బాలేదు.
సంపన్నమైనటువంటి కుటుంబం, లోటు లేనటువంటి జీవితం. అయ్యో ఈ పూటకి బాగానే ఉంది, రెండో పూటకి ఎలాగని తడువుకునేటువంటి పరిస్థితి పోతిఫర్ భార్యకి లేదు. అవునా? అప్పులోడు వస్తాడు, ఏం సమాధానం చెప్పాలనే పరిస్థితి ఉందా? లేదు. అప్పు కడతావా, సీటీ కడతావా, డ్వాక్రా కడతావా అని అడిగే వాళ్ళు ఉన్నారా? లేరు. సమృద్ధి. పోనీ ఇవాళ తినేసాం బాగానే ఉంది, రేపు పొద్దునకి ఇంట్లోకి ఎలాగనేటువంటి దిగులుందా? లేదు. వస్త్రం లేదని దిగులుందా? లేదు. కుటుంబం ఇల్లు లేదనేటువంటి దిగులుందా? లేదు. ఎందుకంటే పోతీఫరంట ఫరో రాజు దగ్గర ఉద్యోగస్తుడు, రాజ సంరక్షకుడు, సేనాధిపతి, భాగ్యవంతుడు, శ్రేష్టమైనటువంటి ఉద్యోగం, భోగభాగ్యాలు ఉన్నటువంటి కుటుంబంలో వక్రబుద్ధి కలిగి తన కుటుంబాన్ని తానే కూల్చుకుంటుంది. తను కూర్చున్నటువంటి కొమ్మను తను నరుక్కుంటుంది. సంతోషకరమైనటువంటి జీవితాన్ని, దేవుడు ఆనందకరమైనటువంటి జీవితాన్ని, ఒకరి దగ్గరికి వెళ్ళి చేచాపే పరిస్థితి లేనటువంటి ఓ మంచి జీవితాన్ని దేవుడు పోతీఫర్ భార్యకి ఇస్తే ఏం చేస్తుందో తెలుసా? పాడు చేసుకుంటుంది. ఆలోచన చేయండి. ఎంత నమ్మకం లేకపోతే, యోసేపు అంటే ఎంత నమ్మకం లేకపోతే ఇల్లంతటిని యోసేపుకి అప్పగిస్తాడండి? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. ఆమె నోరు బాలేదు, ఆమె కన్ను బాలేదు. చివరికి ఆమెలో ఉన్నటువంటి మరో చెడ్డ లక్షణం ఏంటంటే తిరిగి భర్త మీద నేరం మోపుతుంది. 14వ వచనం చదువు తల్లి.
మనుషులను పిలిచి, చూడుడి, అతడు మనల్ని ఎగతాళి చేయుటకు ఒక హెబ్రీయుని తెచ్చి ఉన్నాడు.
తన ఇంటి మనుషులను పిలిచి, చూడుడి, అతడు మనల్ని ఎగతాళి చేయుటకు ఒక హెబ్రీని మన యొద్దకు తెచ్చి ఉన్నాడు.
నాతో శయనింపవలెనని వీడు నా యొద్దకు రాగా నేను పెద్ద కేక వేసి, నేను బిగ్గరగా కేక వేయుట వాడు విని నా దగ్గర తన వస్త్రమును విడిచిపెట్టి తప్పించుకొని బయటకు పారిపోయెనని వారితో చెప్పి, అతని యజమానుడు ఇంటికి వచ్చే వరకు అతని వస్త్రము తన దగ్గర ఉంచుకొనెను.
నాతో శయనింపవలనని వీడు నా యొద్దకు రాగా నేను పెద్ద కేక వేసి తిని, నేను బిగ్గరగా కేక వేయుట వాడు విని నా దగ్గర తన వస్త్రమును విడిచిపెట్టి తప్పించుకొని బయటికి పారిపోయినని వారితో చెప్పిన తర్వాత అతని యజమానుడి ఇంటికి వచ్చే వరకు అతని వస్త్రం తన దగ్గర ఉంచుకొనెను.
అప్పుడు ఆమె తన భర్తతో ఈ మాటలు చెప్పున
అప్పుడు ఆమె తన భర్తతో ఈ మాటలు చొప్పున చెప్పును. ఏమని చెప్తుందో తెలుసా? నీవు మన యొద్దకు తెచ్చిన ఆ హెబ్రీ దాసుడు నన్ను ఎగతాళి చేయుటకు నా యొద్దకు వచ్చాను. అంటే తప్పు ఎవరిదంటుంది? ఎవరిదంట తప్పు? నువ్వు మాట్లాడడం తప్పు కాదు, కన్నేయటం తప్పు కాదు. ఎవరి తప్పు అంట? నువ్వు తీసుకొచ్చావు కదా, అది నీ తప్పు. నిన్ను ఎవడు తీసుకురమ్మన్నాడో కదా. అంటే నేరం ఎవరి మీద గెంటేస్తుంది? ఆమె ఎవరి మీద గెంటేస్తుంది నేరం? భర్త మీద గెంటేస్తుంది. ఆలోచన చేయండి. చివరి క్షణాల్లో కొన్ని కొన్ని సందర్భాల్లో తప్పించుకోవడానికి మనం ఎన్నైనా చేయొచ్చు, కానీ దేవుని న్యాయపీఠం ఒకటి ఉంటుంది. నీ జీవితంలో గుర్తుపెట్టుకోండి తల్లి ఒక మాట, మనం ఏం చేసినా ఏం మాట్లాడినా దృష్టిలో ఉంచుకోవాల్సినటువంటి సంగతి ఏంటంటే, నేను ఒకరోజు క్రీస్తు న్యాయపీఠం దగ్గర నిలబడాలి, అక్కడ తీర్పు జరుగుతుంది, తీర్పును దాటి పరలోకానికి వెళ్ళగలనా, ఇది ఆలోచించుకోవాలి. ఎవడు తీర్పును దాటి, ఎవడు తీర్పును తప్పించుకుని దేవుని యొక్క పరలోకములోనికి చేరగలడో వాడేనండి నిజమైన భాగ్యవంతుడు. హల్లెలూయా. భూమి మీద ఎన్నైనా చేయొచ్చు, జిమ్మికలు చేయొచ్చు, మ్యాజిక్లు చేయొచ్చు, అబద్ధాలు ఆడొచ్చు, మోసాలు చేయొచ్చు, ఎన్నైనా చేయొచ్చు. కానీ క్రీస్తు న్యాయపీఠం ఎదుట తప్పించుకోవటానికి అవకాశం లేదు. ఇక్కడ భర్త దగ్గర మోసపు మాటలు చెప్పొచ్చు, అబద్ధపు మాటలు చెప్పొచ్చు, నాది కాదు తప్పు, నీదే తప్పు అని చెప్పొచ్చు. కానీ దేవుని న్యాయపీఠం ఎదుట తప్పించుకోవటానికి అవకాశం ఉంటుందా? దేవుని వాక్యం ఏమని తెలియచేస్తుందో తెలుసా? సామెతల గ్రంథం 30 అధ్యాయం 20 వచనం చదువు తల్లి.
జారుని యొక్క చర్యయును అట్టిదే, అది తిని నోరు తుడుచుకొని నేను ఏ దోషము ఎరుగనెను.
జారిణి యొక్క చర్యయును అట్టిదే, అది తిని నోరు తుడుచుకుని నేను ఏ దోషం ఎరగను. చూసారా ఏంటంట? తినేసి నోరు తుడిచేసుకుని నాకేం తెలియదంట. సామెత ఇది, సామెతల్లోనే కదా మీరు చదివింది సామెత ఇది. ఏ సామెత అని అంటే తినేసి నోరు తుడుచుకుని నాకేం తెలియదు అంటారంట. ఎంత దారుణమో కదా. చెయ్యాల్సిన తప్పులు చేసి, మాట్లాడవలసిన వ్యంగ్యపు మాటలు మాట్లాడేసి కదా, చూడకూడని విధముగా చూసి దేవుడిచ్చిన భాగ్యాన్ని ధిక్కరించుకుని చేయాల్సిన పాపమంతా చేసుకుని నోరు తుడిచేసుకునంట, నాకే పాపం తెలియదు అంటదంట. ఇట్టి వారిని జారస్త్రీ అన్నారు. ఏమన్నారు? జారస్త్రీ అన్నారు. అంటే నోరు తుడుచుకుని ఇతరుల మీదకి నేరం గెంటేయటం, ఇతరుల మీదకి తప్పు గెంటేయటం. మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే నోరు తుడుచుకుని ఏం చెప్తారంట జారస్త్రీలు? నేనేమి ఎరగనంటారంట. అయితే ఆలోచన చేస్తే కనుక అతడు మనలను ఎగతాళి చెయ్యుటకే ఒక హెబ్రీయుని తీసుకొచ్చాడని భర్త మీద నేరం మోపుతుంది. అంటే తప్పంతా ఆమె చేసి నేరం భర్తపైకి నెట్టేస్తుంది. చివరికి చెప్పే మాట ఏంటంటే అంతా నువ్వే చేసావు అంటుంది. ఏమని చెబుతుంది? నిజానికి ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, యోసేపు ఎంత నమ్మకస్తుడు కాకపోతే తనకున్న సమస్తాన్ని అప్పగిస్తాడు? ఆలోచన చేస్తే ఈ రోజుల్లో చాలామంది చేయాల్సినదంతా చేసి తప్పించుకోవటానికి రకరకాలైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటారు. నేనేమంటున్నానంటే దేవుని వాక్యం ముందు మనం ఏం చేసినా అవి నిలబడవు. దేవుని వాక్యాన్ని ధిక్కరించి మనం ఏమి మన యొక్క సొంత ఆలోచనలు, తెలివితేటలు ఎన్ని ప్రయోగించినా దేవుని న్యాయపీఠం ఎదుటి నుంచి తప్పించుకోలేము. మనుషులు కనుగప్పొచ్చు, మనుషుల దగ్గర మాయ మాటలు చెప్పొచ్చు, మనుషుల దగ్గర మనం ఎలాగైనా చేయొచ్చు, ఎన్నైనా మనకున్నటువంటి తెలివితేటలతోటి ఎంతైనా మనము కదా తప్పించుకునే ప్రయత్నం చేయొచ్చు. కానీ దేవుని న్యాయపీఠం ఎదుటి నుంచి తప్పించుకోలేము. జాగ్రత్తగా ఆలోచన చేయండి. మొదట ఈమెలో ఉన్నటువంటి చెడ్డ లక్షణాలు ఏంటంటే ఆమె కన్ను బాలేదు, ఆమె నోరు బాలేదు, తర్వాత ఆమె భర్త మీద నేరం మోపేటువంటి స్త్రీగా, జారణి అయినటువంటి స్త్రీగా ఆమె ఉంది. ఆలోచన చేస్తే చివరిగా ఇంకొక మాట జ్ఞాపకం చేస్తున్నాను. ఆమె ఇల్లు కోసం చెప్పాలనుకుంటున్నాను. ఆమె ఇల్లు ఆశీర్వదింపబడిన ఇల్లు. ఆమె ఇల్లు దానిని నరకప్రాయంగా మార్చుకోవటానికి ప్రయత్నం చేసింది. అందుకనే జ్ఞానం కలిగిన స్త్రీ అంట తన ఇల్లు ఏం చేస్తుంది? ఏం చేస్తుందమ్మా? కట్టుకుంటుంది. మూడు రాళ్ళు ఓడబెరుకుంటుంది. ఎవరు దేవుడిచ్చిన సంపన్న స్థితిని, దేవుడిచ్చిన ఆశీర్వాదపు స్థితిని మీరి క్షణికావేశానికి పరిగెత్తేటువంటి దురుద్దేశపు ఆలోచనలు కలిగినటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు తమ ఇల్లును తామే కూల్చుకుంటున్నారు. తస్మాత్తు జాగ్రత్త. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని న్యాయపు తీర్పు ఉంటుంది. ఆశీర్వదింపబడినటువంటి ఇల్లును శాపగ్రస్తానికి, నరక ప్రయాణికి మార్చుకోవటానికి కారణమవుతుంది పోతిఫర్ యొక్క భార్య. ఇన్ని చెడ్డ లక్షణాలు కలిగి చివరికి ఆమె ఒక వ్యభిచారిణి అయినటువంటి స్త్రీగా, జారత్వం కలిగినటువంటి స్త్రీగా బైబిల్ గ్రంథంలో మిగిలిపోయింది. ఎందుకో దేవుడు ఆమె పేరు ఇక్కడ ప్రస్తావించలేదు, కానీ ఆమెలో ఎన్ని వెతికినా కానీ ప్రతీది కూడా చెడ్డ లక్షణమే కనపడుతుంది, కానీ ఒక్క మంచి లక్షణం కనబడల. ఓ భక్తిపరుడిని, ఒక విశ్వాసిని పాడు చేయాలని చూసింది. ఆలోచన చేయండి. విశ్వాసములోనికి ఒకరిని నడిపించకపోయినా పర్వాలేదు, విశ్వాసములో ఉన్న వారిని పాపంలో పడిపోవటానికి మనం ఏ రోజు కారణమవకూడదు. మనం ఆ వ్యక్తిని దేవుని యొద్దకు నడిపించకపోయినా పర్వాలా, కానీ దేవుని దగ్గర నుంచి మాత్రం ఏ వ్యక్తిని దూరం చేయకూడదు. దేవునిలో నుంచి పడిపోయటానికి కారణం మనం అవ్వకూడదు. నిజంగా ఒకవేళ యోసేపు మరింత నీతిమంతుడై అక్కడ నుంచి పారిపోయి దేవుని దృష్టిలో నీతిమంతుడిగా నిలబడ్డాడు. కానీ ఒకవేళ దావీదులాగా కొంచెం ఒదిగి పడిపోయి ఉంటే గనక యోసేపు పరిస్థితి ఏమో ఉండును, ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన కుటుంబాల్లో దేవుడు మనం అడిగితేనే ఇవ్వలేదు. ఎందుకో తెలీదు, మనం అడగకుండానే దేవుడు మనకి ఇల్లు ఇచ్చాడు, మంచి పిల్లల్ని ఇచ్చాడు, మంచి ఉద్యోగాలు ఇచ్చారు, మంచి కదా కావలసినటువంటి ప్రతి ఆశీర్వాదాన్ని దేవుడు ఎందుకో అన్నీ సిద్ధపరిచాడు. ఆలోచన చేయండి. ఇతరుల వలె నాకు వస్త్రం లేదనేటువంటి దుఃఖం లేదు, ఇతరుల వలె రేపటికి ఆహారం లేనటువంటి ఎలాగా అనేటువంటి ఆ దుఃఖం లేదు, వేదన లేదు. ఎందుకో అందరికీ పిల్లలు ఉన్నారు, నాకు పిల్లలు లేరు అనేటువంటి బాధ కూడా లేదు మనకి. దేవుడు ఎందుకో మనం అడక్కోకుండానే అన్నిటినీ ఇచ్చాడు. అమ్మ ఇచ్చాడా లేదా? ఇచ్చాడు. అన్నిటినీ అనుభవిస్తూ వక్ర బుద్ధి కలిగి ఉంటే గనక potifar భార్య వలె మనం కూడా మన జీవితంలో మన కుటుంబాలను కూల్చుకునేటువంటి వారిగా ఉంటాం. కాబట్టి ఈ రోజు నుంచి దేవుడిచ్చిన భాగ్యాన్ని అనుభవిస్తూ దేవుని విధి విధానాలకి లోబడి మన కుటుంబాలను కట్టుకోవాలని తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక.